మంగళవారం ఈ పరిహారం చేసి చూడండి. ఆంజనేయ అనుగ్రహం ఇక మీ వెంటే. మంగళవారం సంకటమోచన హనుమంతుని ఆరాధనకు అంకితం చేయబడింది. బజరంగబలిని పూజించడం ద్వారా జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయని, భక్తులు కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. మంగళవారం రోజున ఉపవాసం ఉండి బజరంగబలిని పూజిస్తుంటే కొన్ని విషయాలను గుర్తుంచుకోండి. ఈ రోజున కొన్ని పనులు చేయడం వలన ఆంజనేయ స్వామి అనుగ్రహం మీ సొంతం. రామభక్త హనుమంతుడు ప్రేమ, భక్తి, నియంత్రణ, బలం, పరిపూర్ణ జ్ఞానానికి ప్రతిరూపం. తన ప్రభువు కోసం ఏదైనా చేసే హనుమంతుడు తన భక్తుల మాటలను శ్రద్ధగా కూడా వింటాడు. జీవితంలో కష్ట సమయాల్లో సహాయం చేసే రాముడి గొప్ప భక్తుడు ఆయన. హనుమంతుడిని పూజించడానికి మంగళవారం, శనివారం ఉత్తమ రోజులుగా నమ్ముతారు. హనుమంతుడి ఆశీర్వాదం పొందడానికి మంగళవారం ఏ పరిహారాలు చేయడం ఫలవంతమో ఈరోజు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. రామనామ జపం. ఎక్కడ రామనామం జపం జరుగుతుందో అక్కడ హనుమంతుడు ఉంటాడని తరచుగా చెబుతారు. ఆయన రాముని గొప్ప భక్తుడు. తనకంటే ముందు రాముడికి నైవేద్యాన్ని సమర్పించాలని, లేదంటే ఏ నైవేద్యాన్ని హనుమంతుడు స్వీకరించడని విశ్వాసం. కనుక ప్రతి మంగళవారం రామనామ జపం చేయడం ద్వారా హనుమంతుని ఆశీర్వాదాలను పొందవచ్చు. ఉదయాన్నే మేల్కొని స్నానమాచరించిన అనంతరం మీకు తెలిసిన ఏ రూపంలోనైనా రాముని నామాన్ని ఉచ్చరించడం ప్రారంభించండి. హనుమాన్ చాలీసా పారాయణం. హనుమంతుడి స్వభావం, సద్గుణాలు, విజయాలను తెలియజేసే 40 శ్లోకాలు గల హనుమాన్ చాలీసాను ప్రతి మంగళవారం పఠించడం శుభప్రదం అని నమ్మకం. కోతులకు ఆహారం. హనుమంతుడి వానరుడు కనుక వానర సేన అయిన కోతులకు మంగళవారం ఆహారం పెట్టడం వల్ల హనుమంతుడి ఆశీస్సులు లభిస్తాయని చెబుతారు. ప్రజలు సాధారణంగా కోతులకు అరటి పండ్లు లేదా ఆపిల్ వంటి పండ్లు లేదా బెల్లం కూడా పెట్టవచ్చు. శనగలు. మంగళవారం హనుమంతుడి ప్రసాదంగా శనగలు పంపిణీ చేయండి. హనుమంతుడికి నైవేద్యంగా సమర్పించిన అనంతరం ఈ శనగలను ఇతర భక్తులకు ప్రసాదంగా అందించడం హనుమంతుడి ఆశీర్వాదాలు పొందడానికి మంచి మార్గమని చెబుతారు.
హనుమంతుడికి శనగలు సమర్పించడం అనేది పాలక గ్రహం అయిన కుజుడిని శాంతింపజేయడానికి ఒక మార్గమని చాలామంది నమ్ముతారు. బ్రహ్మచర్యాన్ని పాటించండి. హనుమంతుడిని బ్రహ్మచారి అని పిలుస్తారు. ఆయన క్రమశిక్షణ, స్వచ్ఛత, స్వీయ నియంత్రణతో కూడిన జీవితాన్ని కొనసాగించాడు. అందువల్ల మంగళవారం రోజున మాత్రమే కాకుండా సాధారణంగా హనుమంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి బ్రహ్మచర్యాన్ని పాటించడం ముఖ్యమని చెబుతారు. అతిగా తినడం, ఇతరుల గురించి చెడుగా చెప్పడం, అధిక కామం, దురాశ లేదా కోపం వంటి అలవాట్లకు దూరంగా ఉండడం మంచిది. అవసరంలో ఉన్న వారికి సహాయం. హనుమంతుడు రామలక్ష్మణుల కోసం తన ప్రాణాలను అర్పించడానికి సిద్ధపడ్డాడు. సీతాదేవి జాడ కోసం సముద్రాన్ని దాటి పర్వతాలను అధిరోహించాడు. తన జీవితం అంతా ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా రాముడికి సేవ చేశాడు. అదేవిధంగా మంగళవారం లేదా సాధారణంగా ఏ రోజునైనా అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడం ద్వారా హనుమంతుడి ఆశీస్సులు పొందుతారని నమ్ముతారు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారికి సహాయం చేయండి. ఆహారం, బట్టలు లేదా డబ్బును దానం చేయండి లేదా మూగజీవాలకు సేవ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్, జై హనుమాన్.